కావలిపట్టణం ఏరియా వైద్యశాలలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గంగాప్రసాద్ మిత్రబృందం సేవా కార్యక్రమం చేపట్టారు. స్థానిక ఏరియా వైద్యశాలలో గంగాప్రసాద్ మిత్రబృందం సుబ్బారావు, వైద్యశాల సూపరింటెండెంట్ పద్మావతి, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ రామకృష్ణతో కలిసి రోగులకు పండ్లు, రొట్టెలు అందించారు. కొండేపాటి గంగాప్రసాద్ జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషమన్నారు.
ఇవాళ ప్రముఖ పారిశ్రామికవేత్త, సేవానిరతి కలిగిన వ్యక్తి అయిన శ్రీ కొండేపాటి గంగా ప్రసాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మన ఏరియా హాస్పిటల్ కావలినందు ఉన్న రోగులకు, బాలింతలకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాంటి సేవలు చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈయన చేసే సేవా కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా భాగస్థులను చేసినందుకు సంతోషిస్తున్నాం. సార్, మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you.
ఈరోజు మన జిల్లాలోనే ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగా ప్రసాద్ గారి జన్మదినం. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయనతో కలిసి పనిచేసే మిత్ర బృందం సుబ్బారావు గారు, మిగతా వాళ్ళంతా కలిసి ఈరోజు ఏరియా హాస్పిటల్లో రోగులకు, బాలింతలకు అందరికీ బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయాలని ఒక సంకల్పంతో వచ్చారు. దాంట్లో ఆ మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఏదైనా సేవ చేయాలనుకుంటే డైరెక్ట్గా పేదవాడికి సేవ చేసే అవకాశం ఉండే ప్రాంతం ప్రభుత్వ వైద్యశాల. పేదవాడికి ఏ సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా care of address government hospital. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు అందరికీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రండి, హాస్పిటల్లో ఉండే పేదవారందరికీ మీ వంతు సహాయ సహకారాలు, సేవా కార్యక్రమాలు చేయండి. దానికి హాస్పిటల్ తరపున సూపరింటెండెంట్ గారు కానీ, ఆర్ఎంఓ గారు కానీ, హాస్పిటల్ కమిటీ కానీ చేదోడు వాదోడుగా నిలుస్తుందని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.